క్యారెట్ ఆవకాయ. అవునండి, క్యారెట్తో ఆవకాయే. ఇది చాలా చాలా బాగుంటుంది. 300 గ్రాముల క్యారెట్ని శుభ్రంగా కడిగి పైనున్న తొక్కను తీసివేసి క్లాత్ మీద ఒక గంట పాటు తడి లేకుండా శుభ్రంగా ఆరబెట్టుకోవాలి. 4 పచ్చిమిర్చిని కూడా శుభ్రంగా కడుక్కొని అవి కూడా తడి లేకుండా ఆరబెట్టాలి. ఆరిన క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను వీటిని చాపర్లో వేసి కట్ చేసుకున్నా. హాఫ్ కప్పు ఆవకాయ కారం, పావు కప్పు దంచిన ఉప్పు, పావు కప్పు ఆవాల్ని మిక్సీలో వేసుకుని పౌడర్గా చేసుకోవాలి. ఈ క్యారెట్ ఆవకాయని మా ఫ్రెండ్ రాణి నేర్పించారు. ఆవిడ వంటలు చేయడంలో మహాదిట్ట. తనతోనే చేయించి కొన్ని వంటలు మీకు చూపిస్తాను. పావు టీ స్పూన్ పసుపును వేసి ఈ పదార్థాలన్నింటినీ ఒకసారి బాగా కలుపుకుందాము. ఇది రైస్లోకి, ఇడ్లీకి, దోశకి, పొంగల్కి అన్నిటికీ చాలా చాలా మంచి కాంబినేషన్. బాగా ఆరిన పచ్చిమిర్చిని చీలికలుగా కోసుకుని అందులో గింజలు లేకుండా చూసుకోవాలి. అలాగే వెల్లుల్లి రేకలు కూడా పైనున్న పొట్టును తీసివేసి జస్ట్ కొంచెం పగిలేలా అలా పగలగొట్టినట్టుగా పెట్టుకోవాలి. బాగా కలిసిన ఈ మిశ్రమానికి 2 కప్పులు నూనె వేసుకుని బాగా కలుపుకోవాలి. నువ్వుల నూనె అయితే పచ్చడి మరింత బాగుంటుంది. ఈ పచ్చడిని తయారు చేసుకోవడం కూడా చాలా తేలిక, ఎవరైనా ఈజీగా పెట్టేయచ్చు. ఈ పచ్చడిని ఎవరికైనా ఒక్కసారి రుచి చూపించారంటే మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉంటారు. పచ్చిమిర్చి ముక్కలను, వెల్లుల్లి రేకలను కూడా వేసి బాగా కలుపుకుందాం. ఈ పచ్చడికి కప్పు కొలతలన్నీ 125 ml కప్పుతో చెప్తున్నాను. ఇలా కలుపుకున్న పచ్చడిని 2-3 గంటల పాటు పక్కన పెట్టుకుని తరువాత నిమ్మకాయలను తడి లేకుండా ఆరబెట్టుకుని పావు కప్పు కంటే కొంచెం ఎక్కువ నిమ్మరసం ఈ పచ్చడిలో కలుపుకోవాలి. ఈ క్యారెట్ ముక్కలు కరకరలాడుతూ ఉంటాయి. ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో అయితే 1 ఇయర్, బయట అయితే 20 రోజులు పాడవకుండా టేస్టీగా ఉంటుంది. ఈ ఆవకాయలో కలిపిన పచ్చిమిర్చి, వెల్లుల్లి రేకలు కూడా నిమ్మరసంతో కలిపి ఊరినాక ఇవి తినడానికి చాలా రుచిగా ఉంటాయి. తినడానికి మంచి స్పైసీగా, రుచిగా, చేసుకోవడానికి చాలా ఈజీగా ఉండే క్యారెట్ ఆవకాయ రెడీ.